అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మీరు చూస్తుంది Hyderabad లో ఉన్న కాలభైరవ స్వామివారి దేవాలయం. కాలభైరవుడు కాశీలో ఎంత ఫేమస్ మనకు తెలుసు. కాశీకి అధిపతి ఈ కాలభైరవ స్వామి. అలాంటి స్వామికి Hyderabad లో దేవాలయం ఉండటం మనం చేసుకున్న అదృష్టం. Hyderabad లో ఉన్న ఏకైక కాలభైరవ స్వామి వారి దేవాలయం బాలనగర్లో ఉంది. తప్పకుండా మనం దర్శించాలి. ఇక్కడ జరిగే విశిష్టమైన పూజలు, విశేషాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ పెట్టే కూష్మాండ దీపం ఎంతో స్పెషల్, దాని గురించి కూడా మనం చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత. స్వామివారి ధ్వజస్తంభం.
గోపాలరెడ్డి సుకన్యానాం
కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నాగమయ్య స్వామిని దర్శించుకుంటాం మనం. ఇక్కడ కార్తీక మాసం అవటంతో దీపాలతో స్వామివారిని అలంకరించారు. ఇక్కడ స్వామివారి దేవాలయంలో కూష్మాండ దీపం పెట్టడం అనేది ఆనవాయితీ. కూష్మాండ దీపం బూడిద గుమ్మడికాయలో పెడతాము. ఒక ప్లేట్ తీసుకొని కింద ఉప్పేసి దానిపైన ఈ బూడిద గుమ్మడికాయలు పెట్టి చుట్టూ నల్ల నువ్వులతో ఉంచి తర్వాత స్వామివారికి దీపం పెట్టి స్వామివారికి చూపించి వదులుతాము. దీనివల్ల మనకున్న సకల దోషాలు, మన కుటుంబంలో ఉన్న దోషాలు పోయి మరలా మనం పాజిటివ్గా ఉండటానికి ఈ దీపాన్ని పెడతాం. ఇక్కడ Hyderabad లో ఉన్న ఏకైక దేవాలయం ఈ కాలభైరవ స్వామివారి దేవాలయం. తప్పకుండా మనం దర్శించుకోవాల్సిన దేవాలయం ఇది. బాలనగర్లో ఉంది. వచ్చినప్పుడు కంపల్సరీ ఈ కూష్మాండ దీపాన్ని తప్పకుండా పెట్టండి. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు. సో దీపం పెట్టిన తర్వాత కాలభైరవ అష్టకం చదువుతారు. ఇది కాలభైరవ అష్టకం. మనకి ఎలాంటి దోషాలున్నా కూడా ఇక్కడ ఈ కూష్మాండ దీపం పెట్టడం వల్ల మనం వాటి నుంచి హీల్ అయ్యి పాజిటివ్గా ఉంటాము అని చెప్పడానికి ఈ దేవాలయంలో ఇక్కడ ఈ దీపాన్ని వెలిగిస్తారు.
ఇక్కడ దీపం పెట్టడానికి కావలసిన సదుపాయాలైన ఉంటుంది. తీసుకొని దేవాలయంలో దీపం పెట్టి స్వామివారికి చూపించి బయట మనం ఆ దీపాలని ఉంచాలి. ఇలా మనం గుడిలో వెలిగించిన దీపాలని స్వామివారికి చూపించి ఇలా బయట మనం వదిలిపెడతాము. వదిలిపెట్టేటప్పుడు మనం మన గోత్రనామాలు, మన కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఇక్కడ చెప్తాం. తర్వాత హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి స్వామివారిని మనం దర్శించుకోవాలి. చెప్పినట్లు ఒక ప్లేట్లో కళ్ళుప్పు, గట్టి ఉప్పు పోస్తాము. దానిపైన 2 బూడిద గుమ్మడికాయ ముక్కల్ని కోసి అందులో దీపం పెట్టి నల్ల నువ్వులతో స్వామివారికి దీపం పెట్టి స్వామివారికి చూపించి వెలిగిస్తాం. ఇలా పెట్టిన ఈ దీపాలన్నీ కూడా స్వామివారి దేవాలయంలోనే మనం ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల సకల దోషాలు పోతాయి, మనకున్న పాపాలన్నీ పోయి మరలా మనం పాజిటివ్గా ముందుకెళ్ళటానికి ఈ స్వామివారి దేవాలయం Hyderabad లో ఉన్న ఏకైక కాలభైరవ స్వామివారి దేవాలయం. Hyderabad లో ఇంకెక్కడ కూడా కాలభైరవ స్వామివారి దేవాలయం లేదు. కాశీలో కాలభైరవుడు కాశీకి అధిపతి, ఇక్కడ కూడా అలాంటి టెంపులే ఉంది. కంపల్సరీ మనం దర్శించుకోవాల్సిన దేవాలయం శ్రీ కాలభైరవ స్వామివారి దేవాలయం. ఇది బాలనగర్లో ఉంది, తప్పకుండా దర్శించండి. ఇవన్నీ కూడా భక్తులు స్వామివారికి పెట్టిన దీపాలు. కార్తీక మాసంలో ఈ కూష్మాండ దీపం వెలిగించడం వల్ల సకల దోషాలు పోతాయి అని భక్తుల నమ్మకం. కంపల్సరీ మీరు కూడా కార్తీక మాసంలో వచ్చి ఈ స్వామివారిని దర్శించి ఈ కూష్మాండ దీపాన్ని పెట్ట ప్రార్థన. నమో పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. శ్రీ కాలభైరవ స్వామినే నమో నమః. శ్రీ కాలభైరవ స్వామినే నమో నమః. నమో నమః. నమో నమః.
తీసుకున్నాము, పెట్టాము.